పులస ఏంటిది?
గోదావరి పులస అన్నయ్య.
గోదావరి పులస ఎలాగది రేటు?
పదిహేను వేలు చూస్తున్నాం అన్నయ్య.
ఆ,
పదివేలు అడిగారు ఇప్పుడు.
ఆ,
పన్నెండు వేలు ఐదు ఇచ్చేద్దాం అనుకుంటున్నాం.
పన్నెండు వేలకి ఇస్తావా? ఆ,
చేపలు కూడా నత్త ఉత్పత్తి చచ్చిపోయింది.
ఆ, ఉంటలే.
దాన్ని బట్టి కొంచెం వెనకబడిపోతుంది Godavari.
ఎందుకు ఎందుకు
మనకి వేస్ట్ గట్టి వెళ్ళిపోతుంది కదా, దాన్ని బట్టి.
వేస్ట్ వెళ్ళిపోతున్నాం. ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గన్నవరం అయితే ఉన్నామండి. ఈ గన్నవరం అయితే చూడొచ్చు, పి గన్నవరం అన్నమాట. పి గన్నవరం బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాం. ఆ, Godavari వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే చూడొచ్చు మీరు. ఫ్లోటింగ్ అయితే ఎలాగ వెళ్తుంది ఏంటనేది చూసారా? ఆ బ్రిడ్జి తాకేస్తుంది దగ్గరలో. ఇంకా Godavari అయ్యి మీకు లాస్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి గన్నవరం ఫిష్ మార్కెట్కి అయితే వెళ్దాం. చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు, ఆదివారం కదా ఇవాళ, చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూద్దాం. ఇది సాయంత్రం అండి, ఇది సాయంత్రం వేళ అన్నమాట. అంటే Godavari చూద్దామని వచ్చాను నేను. మీకు Godavari అయ్యి చూపిస్తాను మొత్తం అంతా. ఫిష్ మార్కెట్లో ఏమున్నాయని, Godavari చేపల పులసలు ఏమైనా ఉన్నాయి ఏంటి అనేది చూడటం అయితే జరుగుతుంది. మీకైతే చూపిస్తాను ఇదంతా కూడా చూడండి. Godavari లో చెరువు చేపలు అయితే కనపడ్డాయి ఫస్ట్. బాబా సెలవతలు ఎంత ఇయ్యి? ఎంత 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 అంటున్నాను?
ఒకటి రెండు వందలు.
ఒకటి రెండు
ఇది అది మూడు వందలు, ఇది అయితే ఐదు వందలు.
ఐదు.
గడ్డి మూసి.
అన్నయ్య
గోదావరి పులస వచ్చిందండి. ఏంటి
ఏది
గోదావరి పులస అని అంతే.
పులస? ఏంటిది గోదావరి పులస?
గోదావరి పులస అన్నయ్య.
ఎలాగది రేటు?
పదిహేను వేలు చూస్తున్నాం అన్నయ్య. పదివేలు అడిగారు ఇప్పుడు. పన్నెండు వేలు ఐదు ఇచ్చేద్దాం అనుకుంటున్నాం.
పన్నెండు వేలకి ఇస్తావా?
ఐదు వందలు బాగా మాట్లాడకంగా చేపలు తినేసి వస్తున్నాయి. బాగా తేడా ఉండదు.
కొయ్యంగులు ఐదు వందలకి అయితే అన్న. రైలు ఎంత అయ్యి?
నూట యాభై రూపాయలు అండి.
నూట యాభై రూపాయలు. కొయ్యంగులు ఈ కట్టి బరిగిలే కొయ్యంగులు ఇవి ఎంత?
గోయింగ్ పరుగులు వంద రూపాయలు.
వంద. ఇవి పెద్ద నాలుగు వందలు.
ఈ నాలుగు వందలు.
ఏం లేవు, పెద్ద చేపలు కూడా తీయాలి.
చేస్తాను, అది తీసానా?
నేను గోదావరి చేప నేను అమ్ముతాను, ఇరవై వేలకు ముప్పై నేను అమ్ముతాను.
ఆహా ఆహా
ఇంకెవరి దగ్గర ఇక్కడికి వస్తాయి. నా తీసుకోండి బాగానే.
పీతలు ఎంత?
రెండు వందలు. నూట యాభైకి వేస్తాడు.
అడిగితేనండి చెప్తాను. ఇవి ఎంత?
ఐదు వంద వంద.
రైలు ఎంత? వంద. అనే చేపలు తక్కువ ఉన్నాయండి.
తక్కువ పడుతుంది Godavari లో ఏమీ లేదు.
Godavari వరద ఎక్కువైపోవడం వల్ల.
నది వరకు ఎక్కువైపోయింది. నీరు కూడా దాంట్లోకి వెళ్ళిపోవడం వల్ల చేపలు కూడా నత్త ఉత్పత్తి చచ్చిపోయింది.
ఆ, వంటలే
దాన్ని బట్టి కొంచెం వెనకబడిపోయింది Godavari.
ఎందుకు ఎందుకు
మనకి వేస్ట్ గట్ట వెళ్ళిపోతుంది కదా, దాన్ని బట్టి ఉత్పత్తి అంతా చచ్చిపోతుంది.
వేస్ట్ వెళ్ళిపోతుందని అంటావా? ఆ,
దాన్ని బట్టి తక్కువ అయిపోయింది చేపలు.
ఏమంటే డ్రైనేజ్ దింపేసిన గోదావరి సముద్రం
వేస్ట్ అంతా కూడా గోదావరిలోకి వెళ్ళిపోయి పిల్ల గుడ్డు మొత్తం అన్ని చచ్చిపోతున్నాయి. దాన్ని బట్టి మనకి
చచ్చిపోతున్నాయా?
పొల చేప ఎలాగండి?
చేపలు వరుస చేప వస్తుంది ఇప్పుడు మనకు
పొల చేప అంత పేరుందా?
బోల్డ్ చేప ఉండేది.
పులసలేదు.
అది చిన్న పొల చేప, అది
ఉమ్.
మంచి నీట్గా ఉండి చేపలు అప్పుడు
పుడచేప బోల్డ్ ఉండేది, అసలు పులచేప రావట్లేదు మనకి.
పరిగెత్తా
పొల చేప పదమూడు రూపాయలు.
ఆ, పదమూడు రూపాయలు,
ఏమన్నా చిన్న పదమూడు రూపాయలు.
పరిగెత్
ఇప్పుడు ఎంత? పది ఇరవై వేలు, ఇరవై వేలు.
పదివేలు ఇరవై వేలు పులస.
పరిగెత్తా ఉండేవాడు.
అవును,
అటువంటి చేపలలాగా అయిపోయింది.
అయిపోయింది. ఎంత గుద్ది ఎంత ఇది?
గుది రెండు వందలు
గుద్ది రెండు వందలు. రైలు అయితే వంద రూపాయలు, వంద.
రేస్ అంతా
ఈ కట్టుబరిలు ఎలాగా? ఈ కొ- కొయ్యంగులా? ఈ కట్టుబరిలు కొయ్యంగ్ బరుగులు ఎలాగ పోగెంతనయా?
పోయిన వరకు ఈయన కూడా
రెండు వందలు, ఈ రెండు వందలు, ఐదు రెండు వందలు.
రెండు వందలు పోగొచ్చి రెండు వందలు, అవి రెండు వందలు. ఆగు. తమ్ముడు ఏంటి చేపలు ఇవి? ఆ? కొయ్యంగులా? తులు. ఈ తుల్లా ఎలా తమ్ముడు ఇవి?
రెండు వందలు సార్. మూడు
మూడు మూడు రెండు వందలా? ఓకే. ఇవి కట్టుబరుగులు నూట యాభై రూపాయలు.
కట్టుబడులు నూట యాభై సార్.
ఇవి ఇవి కొయ్యంగులా కట్టుబరుగులా? కొయ్యంగులు నూట యాభై. ఇవి ఎంత? రెండు వందలు. ఇవి ఇవి అయితే మాత్రం రెండు వందలు. ఓకే.
రెండు సామానా
తమ్ముడు ఎలాగ చేపలు ఇవి?
ఏదండి చేప చూపించాలా?
ఆ, ఇలా చూడు. ఆ, ఇప్పుడు ఎలా తమ్ముడు ఈ చేపలు ఇవి?
ఇది మనం చెప్తామండి చేప ఐదారు వందలకి వేస్తామండి చేప.
ఆ, ఆ.
అది అలా విడిగా అమ్ముతామండి కేజీ లెక్క తెచ్చి.
కేజీ లెక్క తెచ్చి ఇలాగ ఇడిగా అమ్ముతారు చేపల లెక్క. ఆ, ఇప్పుడు ఎంత అది చేప? అది
ఇది ఎనిమిది వందలు చెప్తున్నాను సార్.
ఎనిమిది వందలు. ఏంటిది బొచ్చా?
లక్షలు అవుతుంది.
శిలావతి. ఆ, ఎనిమిది వందలు చెప్తున్నావా? ఎంత ఉంటుంది బరువు అది?
బరువు అండి నాలుగు కేజీలు దాకా వస్తుంది.
నాలుగు కేజీలు దాకా ఉంటుందా?
వేసేసి
ఓకే. ఇది
ఇది సెలవు అవుతుంది. ఇది రెండు కేజీలు వస్తుంది,
ఎంత? రెండు కేజీలు వస్తుంది. అది ఎంత?
మూడు వందలు పడుతుంది.
మూడు వందలు. ఇది
అది రెండు కేజీలు వస్తుందండి.
ఈ అన్నిట్లో చాలా ఉంటుంది.
ఉంటుందండి.
ఉంటుంది.
పోచేపలు అయిపోయి సార్ ముందు అలా పోచేపలు కొరిగిపోతాయి, తర్వాత వెనక్కి సెన చేపలు ఉండిపోతాయి.
పోచారం. చెప్పు.
రే వాటాయి రే వాటాయి.
ఆ? ఆర్సినియా? ఆకివీడు వెళ్తున్నావా? ఓకే ఓకే, మొన్న వెళ్ళాను ఆకివీడు నేను. హాయ్ అండి, ఇది గన్నవరం fish market. ఈ ఫిష్ మార్కెట్లో వచ్చేసి మనకి Godavari తక్కువగా ఉన్నప్పుడు Godavari చేపలన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. అంటే ఇప్పుడు Godavari బాగా ఎక్కువగా వెళ్తుంది అనమాట, అందుకని Godavari చేపలు అయితే తక్కువ తక్కువగా ఉన్నాయి. మీరు మార్కెట్ అయితే చూడండి, మార్కెట్లో బాగుంటుంది అన్నమాట గన్నవరం మార్కెట్. ఇంతకుముందు నేను గన్నవరం సంత కూడా తీసాను, మీరు ఆ సంత అయితే చూడొచ్చు.
మొత్తం అన్నీ కూడా అందులో ఉంటాయి. ఇక్కడైతే మనకు ఇప్పుడు చెరువు చేపలు, కొన్ని గోదావరి చేపలు ఉన్నాయి. అలాగే పులసలు ఉన్నాయి, పులస, గోదావరి పులస. ఇంకో విషయం, మీకు పులసలు కావాలంటే చెప్పొచ్చండి నాకు.
వాటా రెండు వందలు. ఎలాగే రేటు? ఈ బొ- ఈ బొచ్చిది బొచ్చి ఎంత?
ఆరు యాభై.
ఆరు యాభై. శిలావతులు రెండు వందలు.
అది రెండు వందలు అండి.
ఇవి
అవి మూడు వందలు అండి.
ఈ గట్టి చేప ఎలాగా?
ఆరు యాభై.
ఆరు యాభై. ఇది పెద్దది ఏంటన్నా చేప ఇది తమ్ముడు? శిలావత. ఎంత ఇది? ఆ, ఇది ఎంత ఇది పెద్దది? ఎన్ని కేజీలు ఉంటుందా? ఏడు కేజీలు ఉంటుందా? ఎంతన్నా? పదకొండు వందలు.
తమ్ముడైతే చాలా స్పీడ్గా అయితే కట్ చేస్తున్నాడండి చేపని. చాలా స్పీడ్గా కట్ చేస్తున్నాడు, స్పీడ్గా ఓటాలు అయితే వేస్తున్నాడు. మీకు ఇందాక పులస కోసం చెప్పాను కదా, పులస అంటే మనకి మీకు ఎవరికైనా పులసలు కావాలంటే చెప్పొచ్చండి, నేను పులసలు అయితే పంపుతాను. అది పులస అంటే మనకి గోదావరి పులస కాదండి. గోదావరి పులస వచ్చి మనకి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే నడుస్తుంది. మనకి సముద్రం పులస, మీకు సముద్రం పులసలో కేజీ వచ్చి కేజీ పులస వచ్చి పదిహేను వందలు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికి కావాల్సిన కేజీ పులసలు అలాగా పదిహేను వందలండి. మీకు ఎవరికి కావాల్సిన చెప్పండి, పంపుతాను. అలాగే నేను గోదావరి పులసలు అనుకునే మోసపోవద్దండి, పదివేలు అలా అంటారు కానీ వేస్ట్ అండి. మీకు సముద్రం పులస ఎవరికి కావాల్సిన సరే పదిహేను వందలేనండి. కేజీ పులస వచ్చి పదిహేను వందలు అయితే పడుతుంది. కేజీ ఎలా ఉంటుంది, పదిహేను వందల రూపాయలు పడుతుంది. ఎవరికి కావాల్సిన చెప్పొచ్చు. గోదావరిలో అసలు పులసలు అయితే పట్టలేదండి. ఎక్కడన్నా పడుతుంటే కనుక ఆ పులసలు వచ్చి పదిహేను ఇరవై వేలు పదిహేను వేలు పాతిక వేలు అంతేనండి. పాతిక ఇరవై వేలు దాటే ఉన్నాయి పులసలు. గో గోదావరిలో పడ్డ పులస వచ్చి ఇరవై వేలు. అదేనా కోనసీమ దాటైతే వెళ్ళవండి పులసలు నాకు తెలిసి. అలా వెస్ట్ గోదావరి ఇలా కోనసీమ దాటైతే వెళ్ళవు. బోలెడు మంది మా కోనసీమలోనే తినేవాళ్ళు ఉంటారు ఆ రేటు కొనుక్కుని. మీకు పులసలు గోదావరిలో అయితే చాలా తక్కువ, ఎక్కడో కానీ పట్టలేదు. ఎక్కువ అయితే సముద్రమే పులసలే. మీకు సముద్రం పులసలు కావాలంటే చెప్పొచ్చండి. కేజీ వచ్చి పదిహేను వందలు.
చేపలు ఇవి గోదావరియా చెరువియా ఏంటి?
Godavari అండి.
గోదావరి. గోదావరి చేపలు ఇవి. ఓకే. ఏంటి చేపలు చెప్పి ఒకసారి.
ఈ తుల్లులండి,
ఈ తుల్లి చేపలు ఆ, ఎలాగనే ఇవి?
ఈ తుల్లులండి. ఈ ఐదు కలిపి ఐదు వందలు.
ఐదు కలిపి ఐదు వందలు. ఆ, రొయ్యలు వంద రూపాయలు.
పచ్చిరొయ్యలు వంద రూపాయలు.
అది ఇవి ఐదు యాభై. ఇవన్నీ ఏంటి ఈ చేపలు? ఇవి కొయ్యంలో ఎలాగ ఇవి? నాలుగు యాభై. నాలుగు నాలుగు యాభై. ఇవి అంతేనా? మూడు యాభై. ఇవి నాలుగు వందలు. ఇవి చిన్న ఎలాగనయా? ఈ తుళ్ళు మూడు వందలు. ఇది కూడా మూడు వందలేనా? ఇవి ఇవి
ఈ రెండు యాభై అండి.
రెండు యాభై, ఈ మూడు వందలు, మూడు వందలు, రెండు యాభై.
మూడు వందలు అండి. మూడు వందలు అండి.
కట్టి బరుగులు ఉండలేదంట అన్నయ్య?
కట్టి బరుగులు రావట్లేదు.
బరుగులు రావట్లేదా? రావట్లేదా? కొయ్యంగ బరుగులే. అంటే Godavari ఒకసారి వస్తున్నాయా? అంటే Godavari తగ్గితే వస్తాయా?
Godavari బాగా తగ్గలేదు.
బాగా తగ్గాలే. గన్నవరం డైలీ మార్కెట్ అండి ఇది. గన్నవరం సంత ముందు తీసాను నేను, మన దాంట్లో చూడొచ్చు. ఇది డైలీ మార్కెట్ ఆదివారం అని తీస్తున్నాను. ఇవాళ గన్నవరం బ్రిడ్జి కాడికి వచ్చాం కదా, Godavari ఎలాగుందండి చూడడానికి వచ్చాను. వచ్చి తమ్ముడు ఏంటి మా మార్కెట్ ఏంటి డల్గా ఉందా?
చెప్పనా? మార్కెట్ డల్గా లేదు, ఇప్పుడు దాకా ఫుల్గా జనం ఉన్నారు.
ఇప్పుడు దాకా ఉన్నారా?
పటిపోరు జనం. ఇలా ఆదివారం పండగ.
పండగ అయ్యాల మాసం ఏంటి ఏంటి మాసం ఇది? సేమ్ పంది. కేజీ ఎంత తమ్ముడు? ఐదు వందలా? ఓకే. గౌరవం సంతలో అన్నీ దొరుకుతాయండి. సేమ్ పంది అవుతుంది. సేమ్ పంది ఏంటి చప్పుడు చేపలా? ఎలాగా?
ఇలాగ ఆరు వందలు, ఇలాగ ఆరు వందలు.
ఇలాగ ఆరు వందలు.
ఇలాగా
ఈ నాలుగున ఆరున ఆరు ఆరు వందలు అంతే. ఇవి మూడు వందలు.
ఈ మూడు వందలు,
అయ్యి
ఈ మూడు వందలు, ఇవి మూడు వందలు.
ఇవి మూడు వందలు.
మీకు కావాలంటే చెప్పండి.
చప్పుడు చేపలు అయితే మన గన్నవరం మార్కెట్లో డైలీ ఉంటాయంటండి. ఇంకా ఇద్దరు ముగ్గురు వేస్తారంట. ఈ వేళ అయితే తను ఒకటి తీసింది, ఇంకా ఇద్దరు ముగ్గురు. ఇవి ఎలాగమ్మా చప్పుడు చేపలు?
అలాగండి రెండు వందల యాభైకి వేస్తాను, వేసుకోండి.
ఇలాగా ఈ రొయ్యలు
రొయ్యలు వంద వందకి వేస్తున్నామండి.
వంద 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 వందకి వేస్తారు.
వంద వంద మెత్తలు వందేనండి.
ఈ మెత్తల్లో ఇవన్నీ వంద, అలా వంద. రొయ్యలు వంద, సావిడేలు బొమ్మడే.
ఇలాగ ఉందండి. అవి అయితే యాభై అండి.
అది సావిడే, అది బొమ్మడే.
ఏది బొమ్మడే ఇంకా అమలాపురం తెస్తామండి.
అమలాపురంలో తెచ్చుకుంటారు. అవును. మామిడికాయలు ఎలా బాబాయ్?
మామిడిగా పది రూపాయలు, పదండి పది.
పది రూపాయల. దేశ ఇది ఏంటి హైబ్రిడా? పునాస పునాసకాయ. ఇప్పుడు చికెన్ రేట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. మనకి చికెన్ రేట్లు అయ్యేటికి చాలా అయింది. తమ్ముడు ఎలాగ తమ్ముడు? తమ్ముడు ఎలాగా? రెండు వందల. బాయిలర్.
మార్కెట్ అయితే ఒకసారి అయితే చూపించేస్తాను. మార్కెట్ అయితే చూడండి, ఇంకా చికెన్ కొట్లు అవి ఉన్నాయి కొన్ని. మార్కెట్ ఇవంతా కూడా చూడండి. ఆదివారం అన్నమాట. అది సంత రోజునైతే ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కూరగాయలు, కోనసీమ కూరగాయలు, కూరగాయలన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి. ఇక్కడ చికెన్ రేట్ ఎలాగుందో ఇక్కడ కూడా తెలుసుకుందాం.
బాబాయ్ బాయిలర్ ఎలాగ మాసం? రెండు ఇరవయా? పారనా నూట ఎనభై రూపాయలు. అనే మటన్ ఎలాగా? మటన్ ఎంత కేజీ? కేజీ ఎనిమిది వందలు.
ఇంతేనండి మార్కెట్. మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు మీకు గోదావరి అవన్నీ కూడా చూపిస్తాను.
నేను మార్కెట్కి అనేది రాలేదండి ఈవేళ. ఏంటంటే గోదావరి చూద్దామని అయితే వచ్చాను. గోదావరి చూద్దామని వచ్చాను కదా అని, ఇంకా ఆదివారం కదా అని మార్కెట్ అయితే తీస్తున్నాను అనమాట. మీకు ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గన్నవరం అయితే ఉన్నామండి. ఈ గన్నవరం అయితే చూడొచ్చు, పి గన్నవరం అన్నమాట. పి గన్నవరం బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాం. ఆ గోదావరి వాటర్ అయితే ప్రోటీన్ అయితే చూడొచ్చు మీరు. ప్రోటీన్ అయితే ఎలాగ వెళ్తుంది ఏంటనేది చూసారా. ఆ బ్రిడ్జి తాకేస్తుంది దగ్గరలో, ఇంకా అది అలాగా పైకంటా కూడా వెళ్తది. బాగా ప్రోటీన్ కనపడుతుంది కదా, అది బాగా ప్రోటీన్ అయితే వెళ్తుంది అన్నమాట. బాగా ఎక్కువగా ఉంది గోదావరి. చూసారా గోదావరి. ఇంకా అవి ఇంకా బ్రిడ్జి తాకేస్తుందండి, దగ్గరలో ఉంది. ఓల్స్ చూసారా అవి, అవి పాతదే ఎలా ఉన్నాయో. పైకంట వస్తుంది. పాత బ్రిడ్జి అది, గోదావరి బ్రిడ్జి పాతది.
ఈ పక్క గోదావరి చూస్తున్నారు కదా. ఇప్పుడు మీకు గోదావరి మీద పంటకాలం అయితే చూపిస్తాను. ఇది గోదావరి రోడ్డు, గోదావరి మీద. ఇప్పుడైతే పంటకాలం అయితే చూడొచ్చు మీరు. గోదావరి పైన బ్రిడ్జి పైన ఇదంతా పంట కాలువ కనబడుతుంది కదా. ఇది
ఇది పంట కాలువ గోదావరి మీద.
చూడండి, ఇప్పుడైతే మీకు మొత్తం గోదావరి అంతా కూడా చూపిస్తాను. ఇది గోదావరి అన్నమాట. ఇది రాజమండ్రి నుంచి వచ్చి గోదావరి. ఇది పంట కాలువ, కాలువ వాటర్ చూసారా వెళ్తుంది. ఆ కింద కనబడేది మనకు గోదావరి. సాయంత్రం కదా, సన్ అయితే సన్ అయితే చూడొచ్చు మీరు. సంజి వేళ మొత్తం గోదావరి అంతా చూడండి. గోదావరి మొత్తం ఇదంతా కూడా గోదావరి. గోదావరి పైన బ్రిడ్జి, ఇటుపక్క గోదావరి సముద్రంలోకి వెళ్ళిపోద్ది లాగా.
అది పంట కాలువ అండి. ఇది పక్కనే గోదావరి, ఈ బ్రిడ్జి గోదావరి పైనుంచి అయితే పంట కాలువ అయితే వెళ్తుంది. ఇది కింద నుంచి ఏమో గోదావరి వెళ్తుంది. ఇది గన్నవరం గోదావరి, పి గన్నవరం గోదావరి. బాగా ప్రోటీన్ ఉందన్నమాట. అందుకే మనకి చేపలకి అవి కొంచెం తక్కువ పడతాయి అన్నమాట చేపలు. ఇప్పుడు కొంచెం గోదావరి బాగా ప్రోటీన్ ఉంది కాబట్టి చేపలు అయితే తక్కువ పడతాయి. ఇంకా మనకి కొంచెం గోదావరి లాగుతుంటే ఇంకా పొలం అయితే చేపలు అవి ఉంటాయి. మనకి పండుగప్పలు అవి కావాలంటే చెప్పండి. పండుగప్పలు అయితే పడుతున్నాయి మనకి. పండుగప్పలు పీతలే కొంచెం కష్టం. పీతలు చెప్తాను నేను, పీతలు కూడా మీకు ఉంటే పీతలు కూడా వస్తున్నాయి, పీతలు కూడా ఉంటున్నాయి.
ఓకేనండి, ఇప్పుడైతే మీరు గన్నవరం బ్రిడ్జి, గోదావరి, అలాగే గన్నవరం ఊరు, పి గన్నవరం ఊరు ఇవన్నీ కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇప్పుడు అవతల పక్కన అయితే అది చాలా బాగుంటుందండి గన ఇది గోదావరిలో. కానీ ఇప్పుడైతే గోదావరిలో ఎవరు కూడా దిక్కకూడదండి, చాలా ప్రోటీన్ అయితే ఉంటుంది. మొత్తం ఒడిపెట్టి లాగేస్తుంది అనమాట. సైడ్ ఉన్న జస్ట్ ఏదో కాలు కడుక్కుందామని వెళ్తారు కదా, అలా కూడా వెళ్ళకూడదు ఎవరు కూడా. ఎందుకంటే ఊడైతే మొత్తం ఒడ్డును కూడా కోసేస్తుంది. ఇప్పుడు చాలా లంకలు అయితే కొట్ పోతాయండి, గోదావరిలో కలిసిపోతాయి. ఇప్పుడు చాలా ప్రోటీన్ మీద వస్తుంది కదా పైనుంచి గోదావరి వాటరు. మా లంక గ్రామాలన్నీ కూడా చాలా మట్టుకి వాటర్లు అయితే మునిగిపోయి కలిసిపోతున్నాయండి. అంటే గోదావరిలో కలిసిపోతున్నాయి లంకలన్నీ కూడా చాలా మట్టుకి. అల్లూరి సీతారామరాజు బొమ్మ అండి, విగ్రహం, ఆంజనేయ స్వామి ఆర్చి. గన్నవరానికి ఇవి చాలా బాగుంటాయండి ఇవి సెంటర్లో. ఇప్పుడు ఇది మనం ఇలా వెళ్ళేటప్పుడు ఇలా పక్కకే మార్కెట్ కూడా ఉంటుంది. పక్కనే మన సంత జరుగుతుంది అనమాట. డైలీ మార్కెట్ ఉంటుంది, సంత మీకు ఇందా చూపించాను కదా. ఇలా పక్క నుంచి వెళ్తే
రాజవరం నలభై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. రావులపాలెం, ఈతకోట, అమలాపురం.
ఓకేనండి, మనం బ్రిడ్జి అయితే దాటేసాం. ఇప్పుడు మనం గన్నవరం ఊరైతే చూ చూడబోతున్నాం. ఈ టర్నింగ్ దాటితే గన్నవరం ఊరైతే ఉంటుంది. బాగుంటుందండి గన్నవరం. అలా రావులపాలెం వెళ్ళిపోద్దండి డైరెక్ట్. ఈతకోట, రావులపాలెం అలా వెళ్ళిపోద్ది. ఇలాగైతే మనం అంబోజిపేట, అమలాపురం వెళ్ళిపోద్ది. ఇలాగా అలా స్ట్రైట్కి వెళ్తే మాత్రం రావులపాలెం, ఈతకోట అలా వెళ్ళిపోద్ది. ఇలాగ ఇలాగైతే మాత్రం అంబోజిపేట, అమలాపురం వెళ్తుంది. ఇది గన్నవరం ఊరు. ఊరైతే బాగుంటుందండి. ఇదివరకు ఇంకా సన్నగా ఉండి రోడ్లు వెడల్పు చేశారన్నమాట. ఈ మధ్య రోడ్లు అయితే విశాలంగా అయితే ఉన్నాయి. ఊరైతే చిన్నగానే ఉంటుంది, పెద్ద ఏముండదు. కొంచెం ఇంకో హాఫ్ కిలోమీటర్లు వెళ్తే, కిలోమీటర్లు వెళ్ళామంటే మనకి ఆ ఊరు అయిపోయినట్టే గన్నవరం ఊరు. కానీ పల్లెటూరు టైప్ కదా, బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గోదావరి పక్కనే, గోదావరి ఉంటే ఆ ఊరికి కానీ వాటికి కానీ చాలా అందం అండి. ఆ వాతావరణమే వేరు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక రకంగా గోదావరిలో పుట్టినందుకైతే మాకు చాలా సంతోషంగా ఉంటుంది నాకు.
మనం బ్రిడ్జి నుంచి వచ్చాం కదా ఇప్పుడు, ఆ బ్రిడ్జి కాడ నుంచి అలా వెనక్కి వెళ్ళిపోతేనండి రాజోలు, నరసాపురం ఇలాగ వెళ్ళిపోద్ది అన్నమాట. అటు సైడ్ వెళ్తే ఇంకా అటు సైడ్ ఎక్కడికైనా బాపట్ల, ఒంగోలు అటు వెళ్ళిపోద్ది. అలాగా నరసాపురం దాటితే ఇంకా అన్నీ కూడా పాలకొల్లు అలాగా వెళ్తుంది మొత్తం. అటు నుంచి మళ్ళీ అలా భీమవరం అలాగ వెళ్ళొచ్చు.
గన్నవరం ఊరైతే చూపిస్తున్నాను చూడండి. పి గన్నవరం ఊరు. ఇప్పుడు మనకు గన్నవరం ఊరు పెట్రోల్ బంక్ ఉంది కదా, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఈ పోలీస్ స్టేషన్ ఎదురుకుండా నుంచి వెళ్తే మాకు మా ఊరికైతే వెళ్ళిపోద్ది అన్నమాట. అంటే షార్ట్ ఇలాగా దగ్గర. ఇది కొంచెం అది పొలాల్లోంచి ఉంటుంది రూటు, సన్న రోడ్డు. మొన్నటిదాకా అయితే రోడ్డు అస్సలు బాగోలేదు, కానీ ఇప్పుడు రోడ్డు అయితే వేసారు, అది చాలా బాగుంది ఇప్పుడు రోడ్డు. షార్ట్ అలా మనం ఎక్కడికంటే ముంగండ అలాగా తిరిగి రావాలి, అది అలా రాకుండా ఇలా షార్ట్ మాట. ఇది బాగా దగ్గర నరేంద్రపురం ఎక్కుతుంది అన్నమాట. ఇలాగా ఈ రోడ్డు అయితే చూపిస్తున్నాను చూడండి. నరేంద్రపురం ఇలా డైరెక్ట్గా వెళ్తే నరేంద్రపురం ఎక్కుతుంది. మయాన్ని కాలువ ఉంటుంది, మురికి కాలువ లాంటిది, అది మురుగుడి కాలువ దిగుతుంది. ఆ కాలువ దాటితే అవతలకి వెళ్తాం అన్నమాట. అది అలా నరేంద్రపురం వెళ్తుంది.
లొకేషన్ చూపిస్తాను చూడండి, లొకేషన్ బాగుంటుంది.
ఇవన్నీ ఇంకా ఇక్కడ నుంచి పంట పొలాలండి ఇవన్నీ కూడాను. మనకి ఉడుపులు అయితే జరుగుతున్నాయండి ఇప్పుడు. ఇది వరి నాటు, వరి నాట్లు అంటారు కదా, వరి నాటు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు కోతలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, మోసులు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఇప్పుడు వరి పంట నాట్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఇప్పుడు వరి నాట్లు అయితే ఈ వర్షాకాలం వర్షాల టైంలో ఇంక వరి నాట్లు అయితే నడుస్తాయి అన్నమాట. ఇవన్నీ దమ్ములైనవి చూసారా, పంట పొలాలు ఇవన్నీ కూడా వరిసేలు. మాకు ధాన్యం ఎక్కువ నడుస్తుందండి ఇక్కడ. వరి వరి పంటలు అయితే బాగా ఎక్కువ ఉంటుంది. మాకు పంట వచ్చి స్వర్ణ ఎక్కువ నడుస్తుంది. స్వర్ణ వెయ్యి పది అంటారు కదా, లావు దా బియ్యం అవి స్వర్ణ ఎక్కువ, స్వర్ణ బాగుంటుంది, మంచిది కూడా ఆరోగ్యానికి. స్వర్ణ స్వర్ణ బియ్యం అవి నడుస్తుంది. సన్న బియ్యాలు అయితే మాకు నడవు ఇక్కడ. సన్న బియ్యం అవి కూడా ఎక్కడెక్కడ వేస్తారు కానీ పంటలు తక్కువ. మాకు నడిచేది ఎక్కువ లావు బియ్యంని స్వర్ణాన్ని, స్వర్ణ ఎక్కువ పంటలు అయితే బాగుంటాయి ఇక్కడ. అది ఆరోగ్యపరంగా అయితే చాలా మంచిది స్వర్ణ బియ్యం అనేది. సన్న బియ్యం వాటి కంటే కూడా చాలా మంచిది. ఇదే ఇక్కడ మన తేటాలు. కాలువ ఒక బ్రిడ్జి అన్నాను కదా, ఇదే బ్రిడ్జి. బ్రిడ్జి దాటితే అవతలకి వెళ్ళిపోయినట్టే. ఇదే పంట కాలువ, అంటే మురుగుడు దిగి కాలువ అన్నమాట అది. ఇప్పుడు ఇంక ఇది దాటామంటే ఇంకా నరేంద్రపురం అయితే వెళ్ళిపోయినట్టు అన్నమాట. షార్ట్ ఇది బాగా దగ్గర, అలా చుట్ అలా చుట్టూ తిరిగి రాకుండా ఇలా అయితే కొంచెం దగ్గరగా అయితే వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఓకేనండి, మీకు వీడియో నచ్చిందా లేదా అనేది చెప్పండి. అంటే ఎక్కువ లొకేషన్స్ ఉంచాను, మనకి నా ఏరియా చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను ఆ లొకేషన్స్ ఉంచాను. అలాగే ఈ ఏరియాకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. ఈ రోడ్డు బాగానే ఉంటుంది ఇది. ఇంతకు ముందు అయితే రోడ్డు అస్సలు బాగుండేది కాదు, ఇప్పుడు బాగుంది.
అయితే చూపిస్తున్నాను చూడండి, పల్లెటూరు మాట ఇది.
పల్లెటూరు మాట ఇది, బాగా విలేజ్ మాట ఇది. బాగుంటుంది ఏరియా. నేను ఎక్కువ ఎలాగ వెళ్తే కనుక ఇటే వెళ్తాను నేను. నాకు నాకు బాగా ఇష్టమైన ఏరియా అన్నమాట ఇది లొకేషను.
ఓకేనండి, Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.